నికామే నికామేన పర్జన్యో వర్షతు ఫలన్యో నవోషధయ పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం. పూర్ణఫల అధిష్టాన దేవతాభ్యో నమః. సకలోపచార పూజా సమర్పయామి. పెద్ద మనుషులతో ముట్టి నమస్కారం చేసుకో. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. భోలా శంకర భగవానుకే. నిదానామ సన్నాపాత్రం జనయంత దేవాః సప్తతే అగ్నే సమిధ. డప్పుల వాళ్ళు వచ్చిరా? డప్పుల వాళ్ళు, డప్పుల వాళ్ళు, డప్పుల వాళ్ళు రావాలా?
నిల్చోండి, నిల్చోండి అన్న. ఇట్లా.
అమ్మ, డప్పులు కొడుతారు. మే బాపు, ఇటు రండి, ఇక్కడ దగ్గరకు వచ్చి కొడుతున్నారు. నేను చెప్పినప్పుడు కొడుతున్నారు. ఇటు రండి, ఉరికి రండి, ఉరికి రండి. ఏమై ఆపురు, ఆపురు, డప్పులు ఆపురు, నేను చెప్పినప్పుడు కొడుతున్నారు. ఆపురు. అందరు చేతులు చూడండి, దండం పెట్టుకోరు. సప్తతే అగ్నే సమిధ సప్త దిక్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్త ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్య వాహన అల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక రాజేశ్వర రథోత్సవ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కొద్ది ఆజ్యంలో ముంచు మామ, శేషాజ్యంలో. రథంకు నాలుగు దిక్కుల రక్ష, రథంకు నాలుగు చక్రాలకు రక్ష, ఒక పైకెక్కి శిఖరంకు రక్ష పెట్టాల. ఉన్నదు స్వామి, పెద్దవాళ్ళు చెప్తున్నా, పిల్లల్ని ఎవరు ఉంచకండి స్వామి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయా శుభతున్నా గట్టి కొట్టున్నా. పూర్ణాహుతిముత్తమాంజుహోతి వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా సుతిశివా ఏషా హూయతే. ఘృతస్య వాయిన మేషాధారాముష్ణంలో వరుంధే ధూకామామయ సువర్ధారా కామా నేవా వరుంధే వాజశ్చ ప్రసవశ్చాపిజశ్చ క్రతశ్చ సువశ్చ మూర్ధాదుర్యశ్చ యస్యాంత్యాయన.
పదిష్ట స్వాహ. బోల్ యజ్ఞేశ్వర భగవాన్ కే, రథాధిపతి బ్రహ్మ భగవాన్ కే, వృషభేశ్వర భగవాన్ కే. ఇది జోష్. విష్ణవే నమః. అదిదేన్మమగ్గుస్తాః అవమదేన్మమగ్గుస్తాః సరస్వతేన్మమగ్గుస్తాః దేవసమిత ప్రాసావేః సదసీత పునః పూరయిత్వా ఇంద్రస్వనేతే సామాపదాదో సోమస్వస్యావరణ సమీచ్య యమో రాజా ఆప్యా పునాదు ప్రాచ్యామార్జిన్న ఉదీచ్యామార్జిన్న ఊర్ధ్వాయమార్జిన్న జయాది బ్రహ్మ బ్రహ్మణే నమః నమస్కారం నివేదయామి. ఇట్లా నెయ్యి వేయండి. శేషాజం శేషాజం ఇంత వేసుకోండి. మొత్తం గిన్నెతో పోసుకోండి మామ, గిన్నెతో పోసుకో, గిన్నెతో పోసుకో. రాజరాజేశ్వర భగవానికి, రాజరాజేశ్వర భగవానికి, రాజరాజేశ్వర భగవానికి. ఓం యో వేదాదోస్వర ప్రో. అందరు నిలబడరామా స్వామి, ఇక్కడ మంగళారతి పట్టుకోండి. ఇదే భవానీ వరా శంభోరారా మంగళమందుకో నిన్ను చూడ మనసున్నది జీవనమేమో పరికింప క్షణమైనది నా చూడ మనసున్నది జీవనమేమో పరికింప క్షణం. యమాయ సాంగాయ సాయుధాయ సవాహనాయ సచిక్తాయ భోయమాం రక్ష మమ గ్రామం రక్ష బ్రాహ్మణాను బంధు. అధ్వరం రక్ష. అందరు కొబ్బరికాయలు అసలు రాదు స్వామి, కొబ్బరికాయలు. గ్రామం రక్ష, భక్తజనాన్ రక్ష, ఆయుకర్తారాహ పుష్టికర్తారాహ తుష్టికర్తారాహ పుష్టిదస్తుష్టిదో వరదో భవంతు. సదీప పుష్పాన ఖండ నారికేల ఖండ పెద్ద మంచి కొబ్బరికాయ కొట్టుతుంది. మణి గృహ జృంభితాంగ్రి సరోరుహం ధనుజ నిరసన విభుత ఇంద్ర భగవానుకే. ఇక్కడికి రండి. మిమ్మల్ని ఎన్నిసార్లు లేకపోదా మూడు దూరం చేయమని దగ్గర ఉండదు స్వామి, మళ్ళీ పెట్టే దగ్గర ఉండద్దు. అశ్వసుదాన అశ్వాదే అగ్నయే సాంగాయ సాయుధాయ సవాహనాయ రక్ష మమ గ్రామం రక్ష భక్తజనాన్ రక్ష దేవాలయం రక్ష. ప్రీత్యర్థం సదీపనారికేల ఖండ్వాన్న ఖండ క్షేత్రపాలకే ప్రియంతామిత్ర క్షేత్రపాలక భగవానికి, క్షేత్రపాలక భగవానికి, క్షేత్రపాలక భగవానికి, క్షేత్రపాలక భగవాన్ గడ్డం పెట్టు స్వామి, పెట్టు.
పెద్ద మనుషులు, పెద్ద మనుషులు. ఎత్తు స్వామి, మీరు వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు, వెనకకు. ఏ స్వామి, వెనకకు, వెనకకు. స్వామి, కొద్దిగా వెనక జరుగు, వెనక జరగాలి, వెనకకు, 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 అటు కూడా వెనకకు, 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 వెనకకు. అటలేరు స్వామి, అటలేరు, అటలేరు, అటలేరు. ఇటు రథం చుట్టూ, రథం చుట్టూ, రథం చుట్టూ, రథం ఊరుకుని, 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 ఊరుకుని. ఊరుకుని. స్వామి, గిటు, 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 గిటు. ఊరుకోరు, ఊరుకోరు. ఊరుకోరు. మూడు చుట్లు, మూడు చుట్లు, మూడు చుట్లు, మూడు చుట్లు, మూడు చుట్లు. ఏమో ఊరుకోరు స్వామి. బయట ఊరవుతావు, అటు బయటకు. ఏ డబ్బులు ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఈయనే ఉండు. గ్రామం రక్ష, బ్రాహ్మణ రక్ష, భక్తజన రక్ష, ఇకర్తారా పుష్టిదస్తుష్టిదో వరదో భవంతో సదీప నారికేల ఖండద్వయం క్రమద దుస్సహనం దుస్సహనం క్రమదట నికట క్రమదట యంత్ర విలాస పద్మ విలాస పరమ పదం హరి పరమ పదం పరమ పదం హరి పరమ పదము డబ్బు వరుణ భగ వరుణ భగవాన్ సాయుధాయ సవాహనాయ శక్తికాయ భోమాయ అత్ర భక్త జనా రక్ష, పరిచారక జనా రక్ష, గ్రామం రక్ష, ఇకర్తారా పుష్టిదస్తుందామిత్యక్షదోదకం విసృజేదు. విశ్వసృష్టి లయ స్థితి ప్రభు జీవితం ప్రభు జీవితం వ్యోమదేశ విమాన చిత్కల నిష్కలం మృగవాహనం దేవదవ మానుషాది పిపీలికా ఘోష వాయు భగవాన్.
రథం మీదకి పెద్ద పంతులు గారు రథం మీదకి ఎక్కాలి, రథం మీదకి.
మేము ఇక్కడ కార్ల కాడ ఉన్నాము. ఇటు మంగళవారం వస్తున్నాయి కదా, మేము ఇక్కడ నిలబడతాం. ఇక్కడ పక్కన మీ అమ్మ ఇక్కడ ఎటు నిలబడు. నిత్య కానొచ్చింది నీకు? నిత్య పిన్నేదే ఎటుండే చిమ్ముడు ముక్కు వెనకెత్తారు. ఏరా మమ్మీ
తీసుకుంటా.
ఏ మాకు షార్ట్ ఉండకూడదు మీరు. చేపల అమ్మ చూడు మమ్మీ, ఏ మమ్మీ ఒకటి ఉంది. పాన్పూర్ కాలాడా ఇదేమో ఇప్పటిదాకా సప్లై లేదు.
ఓం శివాయ. డన్ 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 డన్. అగో చూడు, జయ జయ. ఓం శివాయ, ఓం శివాయ.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆపురి స్వామి. రోడ్డు కొబ్బరికాయ కొట్టేసి ఆపురి, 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 ఆపురి. మెల్లగా రా, మెల్లగా రా. ఒక్క నిమిషం. మీ స్వామి. రాండి, రాండి, రాండి. రాని, రాని, రాని స్వామి, ముంగట రాని, ముంగట రాని. స్వామి, ముంగట స్వామి, రథం పోతే ఇది కుడి తిరుగు.
మెల్లగా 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 మెల్లగా. ఓ ఆగపడకూడదు స్వామి, ఆగపడకూడదు, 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 ఆగపడకూడదు. మెల్లగా రండి, మెల్లగా. ఓ ఆడదాకా పోయి మళ్ళీ ఇటే వస్తారు. రౌండ్ తిప్పుడు లేదు. ఆ ఉన్న చాలా దేవుళ్ళు వేరే వాళ్ళ చుట్టూ తిరగ పనికిరాదు. దేవుళ్ళ మన చుట్టూ మనం దేవుళ్ళ చుట్టూ తిరుగుతామా, దేవుళ్ళ చుట్టూ మనం తిరుగుతామా?